మెదక్ జిల్లా కొల్చారం మండల సీనియర్ పాత్రికేయులు నాగభూషణం జన్మదిన వేడుకలు మండల పాత్రికేయులు బీఆర్ఎస్ నాయకుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. శుక్రవారం నాగుల పంచమి రోజున సీనియర్ పాత్రికేయులు నాగభూషణం జన్మదినాన్ని పురస్కరించుకుని వర్కింగ్ జర్నలిస్టుల సంఘం సభ్యులు, బీఆర్ఎస్ యువ నాయకులు పోతంశెట్టిపల్లి టీ జంక్షన్ వద్ద గల హోటల్లో నిర్వహించారు. ఈ సందర్భంగా నాగభూషణంను శాలువాతో సత్కరించి కేక్ కట్ చేయించి తినిపించారు. అనంతరం పాత్రికేయులు మాట్లాడుతూ నాగభూషణం పత్రికా రంగంలో అపారమైన అనుభవంతో పాత్రికేయులందరికీ మార్గదర్శకంగా నిలిచారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాత్రికేయులు భూపాల్, నవీన్, వంశీ, రాజు, శ్రీశైలం, దుర్గాప్రసాద్, రమేష్, బీఆర్ఎస్ నాయకులు రవీందర్, శ్రీకాంత్, మల్లేష్, రాజు తదితరులు పాల్గొన్నారు.
కొన్ని ఫెయిల్ అయితే తుస్సమంటున్నాయి. సరే సరే, మీరు పెడితే కొడతా.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.